స్వాధిష్టాన చక్రమును ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర గురుబిడ్డలు గ్రహించాలి. అంటే చతుర్ముఖ బ్రహ్మ యొక్క ఉత్పత్తి అర్థములను బాహ్యంగా లింగస్థానమున నిరూపించలేరు. ఆకాశస్థానమున చెవి స్థానమున ఉన్న మనసుకే బ్రహ్మ అని పేరు. ఈయనకు సురజ్యేష్ఠుడు అని పేరు గలదు. అంటే దేవతలలో పెద్దవాడు అని అర్థం. ఇంద్రియాలే దేవతలు. ఇట్టి ఇంద్రియాలకు పెద్ద మనసు కనుక సురజ్యేష్ఠుడు అనేటువంటి పేరు ఆకాశస్థానమున చెవి దగ్గరే గ్రహించాలి. ఈ చతుర్ముఖ బ్రహ్మకు హిరణ్యగర్భుడు అనేటువంటి ఇంకో పేరుంది. అంటే రజోగుణము బంగారము, సత్వగుణము వెండి, తమోగుణము ఇనుము. రజ కర్మణి భారత అని భగవద్గీతలో ఉన్నది. కర్మయందు రజోగుణము వర్తిస్తుంది అని. ఇట్టి రజోగుణము గర్భమున కలది హిరణ్యగర్భుడు కాబట్టి హిరణ్యగర్భుడు అనేటువంటి పేరుని ఆకాశస్థానమున చెవి దగ్గర ఉన్నటువంటి బ్రహ్మకు సమన్వయం అవుతుంది. అలాగే చతురాననుడు అని ఈ బ్రహ్మకు పేరు. ఎవడికి నాలుగు ముఖములు కలవో అతను చతురాననుడు. మనసు చలించుట చేతనే కుండలిని శక్తి స్వే చలించి శ్వాస ఏర్పడుతుంది. శ్వాస ఏర్పడుతుంది అంటే సూక్ష్మ శరీరము యొక్క చలనము చేత మనసు, బుద్ధి, చిత్తము, అహంకారములు అనేటువంటి నాలుగు ముఖములు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ ఆకాశస్థాన చెవి దగ్గర ఉన్నటువంటి ఈ బ్రహ్మకే చతురాననుడు అని పేరు. సమిష్టి మనసే బ్రహ్మ. మనసు ద్వారా విన్నదాన్ని బోధించు బోధయే సరస్వతి. అంటే మనసు ద్వారా విని మనసు ద్వారా విన్నదాన్ని నోటి ద్వారా బోధించు బోధయే సరస్వతి. శ్రోత్రేంద్రియము చేత మనసు వింటే గాని వాగేంద్రియము చేత బోధించలేదు. అంటే మనం బోధ అనేటువంటి సరస్వతిని మనస్సు అనే బ్రహ్మ శ్రోతేంద్రియము చేత అనుభవిస్తూ ఉన్నందున బ్రహ్మ కూతురును పెండిలాడినట్టు అవుతుంది అని బ్రహ్మ యొక్క అంతరార్థము. అలాగే బ్రహ్మ ఉండేది సత్యలోకము. ఇతరులు బోధించు బోధ సత్యము కానితో చెవి విన చెవి వినదు. అలాగే ఈ బ్రహ్మకు కమలాసనుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఈ మనస్సు అనే బ్రహ్మ హృదయ కమలము నుండే సంకల్పాలు అనేటువంటి వ్రాతను కొండనాలుక అనేటువంటి లేఖిని చేత నాలుక అనేటువంటి తాళపత్రం పైన వ్రాస్తూ ఉన్నాడు. ఇదే బ్రహ్మవ్రాత. కనుక బ్రహ్మ కమలా కమలాసనుడు. ఈయనకు హంసవాహనుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. హంస అని పేరు శ్వాసకున్నది. బ్రహ్మవాహనం హంస.
మనసు మారుతములు ఏకమైనప్పుడు సంకల్పాలు పుడతాయి. సంకల్పము నుండే శ్వాస పుడుతుంది. ఇట్టి హంస అనేటువంటి వాయువు లేకపోతే సంకల్పం అనే సృష్టి ఉండదు. వాహనం లేనిచో సంచారము ఎట్లు ఆగిపోతుందో అలాగే హంస లేకపోతే సంక సంకల్ప వ్యవహారము మనసు అనేటువంటి బ్రహ్మకు ఉండదు. కనుక బ్రహ్మ హంసవాహనుడు అంటారు. ఈ విధంగా బ్రహ్మ యొక్క ఉత్పత్తి అర్థములన్నీ కూడా బాహ్య లింగస్థానమును నిరూపించలేరు. స్వాధిష్టాన చక్రము ఆకాశస్థానమున బ్రహ్మ ఉన్నటువంటి మనసు స్థానమైన చెవి దగ్గరే గురుబిడ్డలు గ్రహించాలి. అంటే చతుర్ముఖ బ్రహ్మ యొక్క అర్థములన్నీ కూడా ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గరే సమన్వయం చేసుకోవాలి అని అర్థం. ఇది స్వాధిష్టాన చక్రములో రెండవ భాగం.